Audio Jungle.
మిత్రుడు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు వంశీ చంద్రెడ్డి గారు,
కొద్దిగా క్లోజ్కి వెళ్ళు revanth reddyకి,
మాజీ పార్లమెంట్ సభ్యులు రవీంద్ర నాయక్ గారు,
కొద్దిగా క్లోజ్కి రా, క్లోజ్కి పైకి పైకి డౌన్ డౌన్ కొద్దిగా.
యూత్ congress అధ్యక్షులు Anil Kumar Yadav గారు, Ganesh గారు,
ఓకే, కొద్దిగా close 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 close, tilt up tilt up.
వేదికను అలంకరించిన మిత్రుడు, అత్యంత సన్నిహితుడు,
Okay okay, ఇంకేం కదలియకు.
ఈ వేదిక మీద ఉన్న మా అందరికంటే ఎంతో ముందు శాసనసభ్యుడై మన ప్రాంతానికి పేరు తీసుకురావాల్సిన గారు, వేదికను అలంకరించిన పెద్దలందరూ మధ్యపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఓకే.
మిత్రులారా, ఇవాళ ఈ వేదిక మీద ఉన్న మేమందరం ఆ జెండాను అట్లా రెపరెపలాడించినందుకు నల్లమలలో ఉన్న ఆడబిడ్డ ఇక్కడుండే చెంచులను వెలిసిన పట్టణమే మన ఈ అచ్చంపేటలో కదం దొక్కిండ్రంటే ఇవాళ కారు గుర్తు కథమైనట్టే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, కాలం కలిసొస్తే దాన్ని వదిలించే బాధ్యత ఇవాళ.
ఇవాళ రోడ్డు మీద ఇంతకు రెండింతల మంది congress పార్టీ కార్యకర్తలు ఉన్నారంటే కార్యకర్తలు కదం దొక్కిండ్రు.
బ్యాటరీ చేంజ్ చేసిన కెమెరా అది, బ్యాటరీ చేంజ్ చేసిన కెమెరా.
అచ్చంపేట పట్టణం మొత్తం కల్లారా చూసింది. అది కాకి మిత్రులు చేసిన సహాయంగా. 10 ఏళ్ళు congress పార్టీ అధికారంలో ఉన్నది. పార్టీ బతికి బట్ట కట్టేది కాదు. మా కాళ్ళ కింద వేసి తొక్కి నలిపేటోళ్ళం బీడీ సుట్టనేసినట్టు. కానీ ఆనాడు ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యంలో ఏ అన్న సంగతి మీరు గుర్తు పెట్టుకోవాలి. అధికారం ఎప్పుడు ఆ వైపునే ఉండదు. అధికారం ఈ వైపున వచ్చిన రోజు ఇవాళ అతిగా ప్రవర్తించే కాకి మిత్రులు గుర్తు పెట్టుకోండి, ఇంతకింత మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ నిబంధనలకు లోబడి పని చేయండి. రాజకీయ నాయకులు మిమ్మల్ని తమ స్వార్థానికి, తమ రాజకీయ ప్రయోజనానికి వాడుకుంటే మీ టోపీని లాఠీని వాళ్లకు తాకట్టు పెడితే రేపు పొద్దుగాల మీ డ్రెస్సు ఊడినప్పుడు ఎవ్వరు కూడా అడ్డం రారని చెప్పి ఏ విధంగా అయితే అరాచకం చేసిండ్రు, అక్రమాలకు పాల్పడ్డారు, ఇవాళ నవాబునని అనుకుంటున్న కేసీఆర్ కూడా పోలీసులతోని రాజకీయాలు చేయాలని congress పార్టీతోని కోక్కున్నాడు. పార్టీని నెత్తి కోక్కుంటే ఏమైతుందో, congress పార్టీ వైపు కదలి వస్తే ఇవాళ కేసీఆర్ సిద్ధాంతకర్తగా ఉన్నది. మంది ఉద్యోగస్తులను ఉద్యమంలో ముందుకు నడిపిన అదే కాదు, శాసనసభలో నీ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.